దాన్ని మర్చిపోయి వాళ్ళేమనుకుంటున్నారు, సొంత బలం అనుకుంటున్నారు. మా కాడ లెక్కుంది కాబట్టి chandrababu నాయుడు పిలుచుకున్నాడు అనుకుంటున్నారు. మా పైన chandrababu నాయుడు విపరీతమైన లవ్ అనుకుంటున్నారు. చేరినాక తెలుస్తుంది లవ్ ఉందా లేదా అని. మీరు ఒక 2 నెలలుంటే మీరు ఎంతసేపు ఉంటే ఇంకా వన్ సైడ్ లవ్వే. మీరు chandrababuని ప్రేమించాల్సిందే, ఆయన ప్రేమించాడు. మా నియోజకవర్గంలో కూడా మొన్న ఒకటి చెప్తున్నాడు, నేను పోయి chandrababu నాయుడిని కలిసి వచ్చినా పాపం నన్ను చూసినే కన్నీళ్లు పెట్టుకొని దగ్గరికి తీసుకున్నాడు chandrababu అంటే. రేతి కూడా 40 ఏళ్ళు కాపురం చేసి ఆయన భార్యకే తెలియదు ఆయన ఏడుస్తాడో నవ్వుతాడో. అట అంటాడు, నిన్ను చూసి నవ్వుతాడంటే అయ్యే పని, ఏడుస్తాడంటే అది అయ్యే పని, ఎట నమ్మినవరా నువ్వు అంటే. ఇట్లాంటి వ్యక్తులందరూ పార్టీని విడిచిపెట్టి పోతే కూడా ఒకటి నేను చెప్పదలుచుకునేది ఏమరా అంటే, మళ్ళా మీ కుటుంబం గురించే చెప్పాలన్నా. పార్టీ వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పార్టీ కోసం కష్టపడతా అనే కుటుంబం మేకపాటి కుటుంబం. వాళ్ళు పూటకొక కండువా మార్చేటోళ్ళు కాదు, వీలైతే సాయం చేసేటోళ్ళే తప్ప ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించేటోళ్ళు కాదు. ఎందుకంటే డబ్బులు అందరి కాడ ఉన్నాయన్న ఈ కాలంలో. ఆ కోకాపేటలో ఎకరం ఉంటే 100 కోట్లు, ఎవరి కాడ లేవు, ఎవరి కాడ డబ్బులు లేవు, డబ్బుకు విలువ లేదు. డబ్బు ఉండడం ముఖ్యం కాదు, ఆ డబ్బును ఖర్చు పెట్టే గుణం కూడా ఉండాలా, 10 మందికి సాయం చేసేదానికి ఆ గుండె కూడా ఉండాలా. ఆ గుండెను మనం బతికించుకోవాలా ఈరోజు. కాబట్టి అందరం కూడా మేకపాటి కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆ పక్క తెలుగుదేశం క్యాండిడేట్ ఎవరు నాకు తెలీదునా? మీరు అనుకోకండి, ఎవరు నువ్వు ఒక పేరు చెప్తానా కానీ ఆడ టికెట్ ఇచ్చేంత వరకు నమ్మకంలో ఎవరికి ఇస్తాను, పొత్తులో భాగంలో పోయినా పోతాయి. ఆయన ఎవరు అమెరికా నుంచి వచ్చినాడని ఇప్పుడే చెప్తున్నారు. మరి ఏమన్నా ఆయన వర్చువల్ లో ఓట్లు అడుగుతాడేమో నాకు తెలియదన్నా. ఏందన్నా ఆ లెక్కలో ఉండే పెద్ద బొక్కలు కూడా బయటకు వస్తాయి. ఏ పార్టీకైనా, ఏ రాజకీయ పార్టీకైనా ఒక పార్టీ, ఒక నాయకత్వం, ఒక సిద్ధాంతం అనేది ఉండాలి. ఏ రాజకీయ పార్టీ పుట్టినా కూడా ఒక సిద్ధాంతం కోసమే పుట్టింటది. కూడు గూడు గుడ్డ అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. తెలుగువాడి ఆత్మగౌరవం కోసం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. సమసమాజ స్థాపన అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే ధ్యేయం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. ఏ సిద్ధాంతం లేని పార్టీ కూడా ఒకటి ఉంది, అది జనసేన పార్టీ. chandrababu నాయుడిని ముఖ్యమంత్రి చేసేదానికి పుట్టిన పార్టీ chandrababu ఏంటి పెట్టుకునే పార్టీ. కాబట్టి.
Please subscribe Dot News.